జ్యోతిష్యశాస్త్రం ప్రకారం జూలై 28న కుజుడు, చంద్రుడు కన్యారాశిలో సంయోగం చెందుతారు. దీనివల్ల మహాలక్ష్మి రాజయోగం ఏర్పడుతుంది. ఈ రాజయోగం కొన్ని రాసుల వారికి అనుకూలంగా ఉంటుంది. జ్యోతిషశాస్త్రం ప్రకారం కుజుడు, చంద్రుడుని స్నేహపూర్వక గ్రహాలుగా భావిస్తారు. ఈరోజు కుజ, చంద్రుడి కలయిక ఏర్పడనుండటం ఎంతో ప్రత్యేకతగా భావిస్తారు. దృక్ పంచాంగం ప్రకారం జూలై 28న కుజుడు, చంద్రుడు కన్యారాశిలో సంయోగం చెందుతారు. ఈ రెండు గ్రహాల కలయిక మహాలక్ష్మి రాజయోగాన్ని సృష్టిస్తోంది. ఈ కలయిక జూలై 31 ఉదయం వరకు కొనసాగుతుంది. అటువంటి పరిస్థితిలో కన్యలో కుజుడు, చంద్రుడు కలయిక అన్ని రాసులను ప్రభావితం చేస్తుంది. అదే సమయంలో వైవాహిక జీవితం కూడా మధురంగా ఉంటుంది. కెరీర్లో మీ కృషికి ప్రశంసలు లభిస్తాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం ముఖ్యం. ఆకస్మిక ధనలాభం పొందే అవకాశం ఉంది. కన్యారాశిలో కుజ, చంద్రుల కలయిక ఏయే రాసుల వారికి శుభ ఫలితాలను తీసుకు వస్తుందో తెలుసుకుందాం. కుజ, చంద్రుల కలయికతో ఈ రాసుల వారి పంట పండినట్టే. జూలై 28 నుంచి కుజ చంద్రుని కలయికతో ఏర్పడిన మహాలక్ష్మీ రాజయోగం ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ప్రాపర్టీ కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. కుటుంబంలో సంతోషకరమైన, ప్రశాంత వాతావరణం నెలకొంటుంది. కెరీర్లో మీ కృషికి ప్రశంసలు లభిస్తాయి. కుజ, చంద్రుని కలయికతో ఏర్పడిన మహాలక్ష్మీ రాజయోగం కర్కాటక రాశివారికి శుభ ఫలితాలను ఇస్తుంది. ఆకస్మిక ధనలాభం పొందే అవకాశం ఉంది. ఏళ్ల తరబడి నిలిచిపోయిన పనులు ఊపందుకుంటాయి. బ్యాంకింగ్, రైటింగ్, మార్కెటింగ్ రంగాల వారికి శుభవార్తలు అందుతాయి. మేషరాశి వారికి కుజ, చంద్రుల కలయిక మహాలక్ష్మి రాజయోగాన్ని ఏర్పరుస్తుంది. మీరు మీ వృత్తిలో అనేక కొత్త పనులను పొందవచ్చు. ఇది మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు ప్రశంసలు పొందుతారు. కొత్త స్థానాన్ని కూడా పొందవచ్చు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం ముఖ్యం. అదే సమయంలో వైవాహిక జీవితం కూడా మధురంగా ఉంటుంది. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ జ్యోతిష్య సూచనలు సాధారణ సమాచారం మాత్రమే. ఖచ్చితమైన సలహా కోసం జ్యోతిష్య నిపుణులను సంప్రదించండి. శుభం భవతు.